Welcome back to V T updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ అదిరిపోయే రెండు శుభవార్తలతో పాటుగా కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేసిన మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం దాదాపు రెండు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారో వారికి కొత్త పెన్షన్లను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక మన రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో ముందుగా వీరి ఖాతాలలో మాత్రమే ఈ మనకి కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా నిజమైన లబ్ధిదారులను గుర్తించే ప్రక్రియలో కొత్త లిస్ట్ అనేది మన రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయనుందంట. ఇక ఎవరైతే అనర్హతల కింద మనకైతే రాష్ట్రంలో ప్రభుత్వంకి గురవుతారో వారి ఖాతాలు అనేది పూర్తిగా రద్దు చేసి నిజమైన లబ్ధిదారులను గుర్తించి ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేసే ప్రక్రియలో కొత్త అర్హతల జాబితా అనేది రిలీజ్ చేయడానికి మొగ్గు చూపుతుందంట. ఇక అంతేకాకుండా ఇప్పటివరకు ఎవరైతే రెండు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారికి నాలుగు వేల పది రూపాయలు, ఇక ఇప్పటివరకు అయితే ఎవరైతే నాలుగు వేల రూపాయలు తీసుకుంటున్నారో వారికి ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ నిధులను, విధ విధానాలను, కొత్త అర్హతల జాబితాను మనకి మన రాష్ట్ర ప్రభుత్వం రూపొందిస్తుందంట. ఇక ఈ కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఎవరెవరి ఖాతాలలో ముందుగా ఎటువంటి జిల్లాలలో ఎటువంటి కేటగిరీ అంటే ఇక్కడ బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, ఎయిడ్స్, అదేవిధంగా వికలాంగులు వంటి వివిధ రకమైన పదకొండు రకాల పెన్షన్ లబ్ధిదారులు అయితే ఏర్పడుతున్నారు. ఇక వీళ్ళు మొదటిగా ఎటువంటి కేటగిరీకి సంబంధించిన పెన్షన్ లబ్ధిదారు ఖాతాలలో ఈ కొత్త పెన్షన్లను రిలీజ్ చేస్తారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక దానికోసం మీరైతే లాస్ట్ వరకు వీడియోని చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీలైనంత మందికి ఈ వీడియోని షేర్ చేసి వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేకపోయినా, వీడియోని షేర్ చేయలేకపోయినా పర్లేదు, కానీ దయచేసి వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా మీలాంటి వారికి, తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి మీకైతే చెప్తున్నాను, అడుగుతున్నాను. ఇక మనమైతే ఇప్పుడు ఏమాత్రం లేట్ చేయకుండా ఈ పూర్తి మొత్తం సమాచారం అనేది క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. ఇక అప్డేట్లోకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి జూలై నెల పెన్షన్లు అనేది విడుదల కావడం అయితే జరిగింది. ఇక జూలై నెల పెన్షన్లు వచ్చేసి మన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కేటగిరీలకు సంబంధించిన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఇటు వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, పెలేరియా, డయాలసిస్, అదేవిధంగా వికలాంగులు అంటే అంటే వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారు ఖాతాలలో మనకి పెన్షన్లను అనేది పంపిణీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక నిజమైన అర్హతలు గుర్తించుకొని మనకి పోయిన నెలలో చాలామంది పూర్తి పెన్షన్లు అనేది రద్దు చేయడం అయితే జరిగింది. ఇక వారి నుంచి కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారిని ఆ ప్లేస్లో యాడ్ చేసి ఈ పెన్షన్లను అయితే పంపిణీ చేస్తారంట. ఇక ఈ జూలై నెల పెన్షన్లు వచ్చేసి జూన్ నెల పెన్షన్లలో జూన్ నెల పెన్షన్లు రాని వారికి కూడా ఈ జూన్ నెల పెన్షన్లు, జూలై నెల పెన్షన్లు, రెండు నెలల పెన్షన్లు కలుపుకొని మన రాష్ట్ర వ్యాప్తంగా మొదటిగా ఈ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటారో వారికి ఈ డబ్బులను విడుదల చేస్తూ మన రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరు బ్యాంక్ ఖాతాకైతే ఈకేవైసీ అప్డేట్స్, అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకొని ఉంటారో వారికి మొదటిగా ఈ డబ్బులు పంపిణీ చేసిన పంపిణీ చేస్తామని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా చాలామంది ఈ కొత్త పెన్షన్ల కోసం అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇటు కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్లను విడుదలనైతే చేయబోతుందంట. ఇక ఈ డబ్బులను వచ్చేసి మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ అక్టోబర్ నెల మొదటి వారం నుంచి, లేదంటే ఈ సెప్టెంబర్ నెల చివరి వారం నుంచి ఆగస్ట్ నెల పెన్షన్ల కిందగా ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేయడానికి చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయని అయితే ప్రముఖ మీడియా వార్తలలో వస్తున్న సమాచారం. సో తప్పకుండా దాంతో పాటుగా ఒకవేళ కొత్త పెన్షన్లు జమ అయితే మహిళా లక్ష్మి మహాలక్ష్మి డబ్బులు సంబంధించిన మహాలక్ష్మి డబ్బులు కూడా పంపిణీ అవుతాయని అయితే తెలపడం అయితే జరిగింది. ఈ రోజున భారీ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.